జాతీయవాద జర్నలిజానికి అసలైన వేదిక nationalist hub ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి.
ఒక వ్యక్తి పెట్టారు, అదేంటంటే కే ప్రామ్ అనే ఒక ఐడి నుంచి వచ్చింది, Armenia recognise Palestine. So ఇప్పుడు మనం palestine గురించి మా ఈ గాజా ఇజ్రాయెల్ గురించి మాట్లాడుతున్నప్పుడే ఇమీడియట్లీ ఇది జరిగింది కదా, ఈ డెవలప్మెంట్ గురించి కూడా మాట్లాడండి అని చెప్తున్నటువంటి ప్రేక్షక గణం మనకున్నారు. ఫర్ that please మాట్లాడడం ఆల్రెడీ ఉంది అది, బట్ కామెంట్స్లో వచ్చేసరికి నేను అందుకే ప్రేక్షకుల ది ఖచ్చితంగా అభినందించకుండా ఉండలేకపోతున్నాను నేను, అందుకోసం చెప్పాను సార్.
యాక్చువల్గా ఈరోజు మాట్లాడడానికి ఒక టాపిక్లో ఉంది అది,
ప్లీజ్ ఇది కూడా చెప్పండి Armenia కి సంబంధించి.
కరెక్ట్. నిజంగా ఆ ప్రేక్షకులు ఎవరైతే ఈ కామెంట్స్ పెట్టారో వాళ్ళు నిజంగా అభినందించాలి. ఎందుకంటే Armenia Palestine రికగ్నైజ్ చేసినట్టు ఎక్కడ మీడియాలో మీరు కనిపించలేదు, దానికి కవరేజే లేదు.
కనిపించలేదు. ఎస్ ఎస్ అందుకే ఇవాళ అనుకున్నా కూడా
మన హిందీ మీడియాలో, ఇంగ్లీష్ మీడియాలో ఎక్కడా మనకు కనిపించలేదు.
అవును, news correct.
ఎక్కడో చిన్న న్యూస్ ఐటమ్ వచ్చిండొచ్చు, సోషల్ మీడియాలో వచ్చిండొచ్చు, కానీ అది కూడా తెలుసుకొని వాడు మాట్లాడారంటే నిజంగా చాలా అభినందించవలసిన విషయం అది.
Yes yes
Armenia కి సంబంధించి అక్కడ మనకు ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, Armenia క్రిస్టియన్ మెజారిటీ దేశం, ఇజ్రాయెల్ Armenia కి వ్యతిరేకంగా షియా మెజారిటీ ఉన్న అజర్బైజాన్ని సమర్థిస్తుంది. ఇరాన్ షియా మెజారిటీ దేశం, కానీ షియా మెజారిటీ అయిన అజర్బైజాన్కి వ్యతిరేకంగా క్రిస్టియన్ మెజారిటీ Armenia ని సమర్థిస్తుంది. కాంప్లికేషన్స్ చూడొచ్చు అక్కడ ఎలా ఉన్నాయో. భారతదేశం వాళ్ళ లెక్కలో కాఫిర్ are non Abrahamic మతం. మనము మనకు ఇజ్రాయెల్తో చాలా మైత్రి ఉంది. ఇజ్రాయెల్ శత్రువు అయినటువంటి Armenia ను మనం సమర్థిస్తాం, వాళ్ళకి పినాకా అని మనం సప్లై చేస్తున్నాం.
కరెక్ట్.
ఈ సప్లై ఇరాన్ గుండా వెళ్తున్నది. అక్కడ ఎంత కిచిడి ఉందో మనం అర్థం చేసుకోవచ్చు, రైట్?
అవును,
సో ఈ పరిస్థితులలో ఇజ్రాయెల్ అజర్బైజాన్ని సమర్థిస్తూ నగోర్నో కారబాక్కి సంబంధించి వాళ్లకు చాలా సహాయం చేసినందుకు Armenia గణనీయంగా నష్టపోయింది. అందుకనే టిట్ ఫర్ టాట్ ఇజ్రాయెల్ని వాళ్ళు ఎరకాటంలో పెట్టే దిశగా Palestine రికగ్నైజ్ చేశారు వాళ్ళు. సో ఇదంతా కూడా జియో పాలిటిక్స్ ఎలా జరుగుతుందో మనం చూడవచ్చు.
జియో పాలిటిక్స్. అవును, అంతే అంతే.
సో ఇజ్రాయెల్ని ఎరకాటంలో పెట్టేటట్టు వాళ్ళు రికగ్నైజ్ చేశారు వాళ్ళు. అజర్బైజాన్ మోదీ గారిని ఇన్వైట్ చేస్తుంది, మోదీ గారు వచ్చి అజర్బైజాన్ని పర్యటించమని వాళ్ళు కోరుతున్నారు వాళ్ళు. ఎందుకంటే మనం వాళ్ళకు పినాకా ఇవన్నీ సప్లై చేసేందుకు మనకు వ్యతిరేకంగా అజర్బైజాన్ ప్రొటెస్ట్ చేసింది గతంలో. అటువంటిది మళ్ళీ భారతదేశం కొంత మైత్రి పెంచుకోవాలన్న ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. ఇంత కిచిడి జరుగుతుంది అక్కడ. కాబట్టి సరే, మనం Palestine ఎప్పుడో రికగ్నైజ్ చేసాం, మనం పాలస్తీనియన్ అథారిటీ, మనం యాసర్ అరాఫత్కి మనం చాలా అవార్డులు ఇచ్చాం ఈ దేశంలో, ఇవన్నీ గతంలో మనం చేసాం మనం.
అవును.
ఇప్పుడిప్పుడు ఈ దేశాలు చేస్తున్నాయి. అంటే ఇవంతా కూడా ఏంటంటే జియో పాలిటిక్స్లో ఒకరిని కౌంటర్ చేయడానికి, ఇంటర్నేషనల్గా ఒకరిని ఇబ్బంది పెట్టడానికి చేసేటువంటి చర్యలే, అంతకుమించి ఏమీ లేదు. Palestine రికగ్నైజ్ చేసినంత మాత్రాన Armenia కి ఒరిగేదేం లేదు, ఇజ్రాయెల్కి పోయేదేం లేదు. కానీ ఇదొక మెసేజ్ పంపిస్తున్నారు.
కానీ అందరిది కూడా సేమ్ మెసేజ్ ఇట్లాంటిదే. మిగతా దేశాలు కూడా ఈ మధ్య కాలంలోనే Palestine గుర్తించిన దేశాలు ఉన్నాయి, స్పెయిన్ అవన్నీ చేశాయి కదా.
స్పెయిన్, ఐర్లాండ్ లాంటివి కొన్ని చేశాయి.
ఒక సేమ్ ఒక సిరీస్ అంటే ఆ స్టేట్మెంట్స్ అన్నీ కూడా కొంచెం దగ్గర దగ్గరగానే కనబడుతున్నాయి సార్. అందులో ఏంటంటే catastrophic humanitarian situation in Gaza, ఇది ఒక కీవర్డ్, దీన్ని ఊరికే మీ ముందర పెడుతున్నాను, please explain it. Establishment of last lasting reconciliation reconciliation between the Jewish and Palestine people people ఇట్లా కొన్ని కొన్ని పదాలు అంటే నాకు ఎందుకు అడుగుతున్నాను అంటే జనరల్గానే ఈ వార్ అంతా కూడా యుద్ధం కేవలం ఆర్మీ చేసే యుద్ధం మాత్రమే కాదు, ఇది ఇన్ఫర్మేషన్ లేదా నేరేటివ్ వార్ నడుస్తుంది ప్రపంచం అంతా. ఇందులో అఫ్ కోర్స్ ఇజ్రాయెల్ దాన్ని ఎదుర్కోవడానికి వాళ్ళు కూడా ఎన్ని విజువల్స్ ప్రజెంట్ చేసినా, ఎంత ఎవిడెన్స్ని చూపించి ప్రయత్నం చేసినా కూడా ఇంకా నేరేటివ్ వార్ ఒకవైపు నడుస్తుంది గట్టిగా.
కరెక్ట్
సో దీన్ని ఇది ఇది కేవలం ఇజ్రాయెల్కే పరిమితం కాదు, ఇజ్రాయెల్ లాంటి ఏ దేశమైనా సరే యాంటై ఇస్లామిక్ స్టాండ్ తీసుకున్నా, లేకపోతే ఏదో టెర్రరిజంకి వ్యతిరేకంగా స్టాండ్ తీసుకున్నా, లేకపోతే ఇంకా ఏదైనా ఒక ఇప్పుడు లిబరల్ సర్కిల్స్కి వ్యతిరేకంగా స్టాండ్ తీసుకున్నా కూడా వాళ్ళకి ఇదే ఎదుర్కోవాల్సి ఉంటుంది. Is it not a message to India even?
Correct తప్పకుండా. ఇన్ఫ్యాక్ట్ ఇజ్రాయెల్ని సమర్థిస్తూ, ఇజ్రాయెల్ వర్షన్ని సమర్థిస్తున్నటువంటి సోషల్ మీడియాలో వాళ్ళ సమర్థనగా నిలబడినటువంటి వాళ్ళలో మెజారిటీ భారతదేశం నుంచే ఉన్నారు.
కరెక్ట్.
యూరోప్ నుంచి లేరు, అమెరికా నుంచి లేరు. ఇన్ఫ్యాక్ట్ ఇజ్రాయెల్లోనే వాళ్ళకి వ్యతిరేకంగా చాలామంది ఉన్నారు, బెంజమిన్ నెతన్యాహుకు వ్యతిరేకంగా చాలామంది ఉన్నారు.
అవును అవును
ఈరోజు ఇజ్రాయెల్ చేస్తుంది కరెక్టే అని చెప్పే వాళ్ళ సంఖ్య మెజారిటీ భారతదేశం నుంచే ఉంది.
అవును.
కాబట్టి ఈ ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న నెరేటివ్ని ఎవరు కంట్రోల్ చేస్తున్నారు? ఆ కంట్రోల్ చేస్తున్న వాళ్ళని భిన్నంగా భారతదేశం మాత్రమే ఎందుకు వేరే స్వరం మన దగ్గర వినపడుతుంది అని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మనం ఒక సాంస్కృతిక పరమైన దేశం, ఒక సివిలైజేషన్. మన దగ్గర ఉన్నటువంటి జాతీయవాదం ఏదుందో దీన్ని మనం ఇతరత్ర దేశాల్లో కూడా చూసి దాన్ని స్పందించగలం మనం. ఈరోజు same story with Russia. Russia Ukraine మధ్యలో జరుగుతున్నటువంటి ఘర్షణకు సంబంధించి యుక్రెయిన్ నెరేటివే ప్రపంచవ్యాప్తంగా వెళుతుంది. దాన్ని మనం కౌంటర్ చేసాం. జయశంకర్ గారు ఏమన్నారు? మేము వారంలో కొనేటువంటి చమురు ఆ రష్యా నుంచి మీరు ఒక పూటలో కొంటున్నారు అన్నారు. అంటే ఎంత ధీటుగా మనం కౌంటర్ ఇచ్చాం వాళ్ళకి.
కరెక్ట్.
కాకపోతే ప్రపంచవ్యాప్తంగా నెరేటివ్ ఏం జరిగింది? ఆ రష్యా రక్త పిపాసానికి ఒత్తాసు పలుకుతోంది భారతదేశం. వాళ్ళ దగ్గర చమురు కొని వాళ్ళకు ఆయుధాలు కొనుక్కోవడానికి ధనం సప్లై చేస్తుంది భారతదేశం.
అవును, కరెక్ట్.
ఈ నెరేటివ్ వెళ్తుంది.
ఈ నేరేటివ్ అవును
ఈ నెరేటివ్ని కౌంటర్ చేసేది మన దగ్గర చేస్తున్నాం. అందుకనే మనకు చాలా కీలకమైంది ఏంటంటే, ఏ దేశం అయితే సాంస్కృతిక పరంగా ఆలోచన చేస్తుందో, ఏ దేశం అయితే జాతీయవాదం వాళ్ళ చాలా బలంగా ఉంటుందో, వాళ్ళు ఇటువంటి నెరేటివ్స్ని ఈజీగా సునాయాసంగా వాళ్ళు తట్టుకోగలరు, తిప్పికొట్టగలరు వాళ్ళు. ఇజ్రాయెల్కి జరుగు సంబంధించినటువంటి విషయంలో కూడా అదే. భారతదేశం వాళ్ళకి యునైటెడ్ నేషన్స్కి వ్యతిరేకంగా, యునైటెడ్ నేషన్స్లో ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా ఓటు వేసిందా లేదా అన్నది కాదు. భారతదేశ సమాజం ఇజ్రాయెల్ని సమర్థిస్తోంది, ఇజ్రాయెల్ పక్షాన్ని నిలబడింది. ఇన్ఫ్యాక్ట్ కాశ్మీర్లో గంగ్బల్ మనం వెళ్ళాం కదా, నరనాగ్ దాకా వెళ్ళాం, నువ్వు కూడా వచ్చావు.
అవును, నారాయణ దగ్గరికి వెళ్ళాం.
అక్కడి నుంచి రెండు రోజులు ప్రయాణం చేస్తే గంగ్బల్ యాత్ర ఉంది.
అవును, యాత్ర ఉంటుంది.
ఆ గంగ్బల్కి కాశ్మీరీ పండితులతో నేను వెళ్ళాను నేను కొన్ని సంవత్సరాల క్రితం. రమారమి మేము వెళ్ళింది ముప్పై తొమ్మిది మంది, మాకు రమారమి మూడు వందల నుంచి నాలుగు వందల మంది సైనిక దళాలు మాకు రక్షణ ఇచ్చాయి.
సెక్యూరిటీ సెక్యూరిటీ
మేము ఇంత సెక్యూరిటీతో మేము వెళ్ళాం. అక్కడ పోయి చూస్తే అక్కడ టెంట్లు వేసుకొని చిన్న చిన్న పిల్లలు ఇజ్రాయెల్ నుంచి ఇటలీ నుంచి వచ్చేవాళ్ళు నీళ్ళలో హాయిగా ఆడుకుంటున్నారు. ఇరవై ఇరవై ఐదేళ్ల పిల్లలు ఇజ్రాయెల్ నుంచి వచ్చారు. ఒక ముస్లిం మెజారిటీ రాష్ట్రంలో వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. అంటే భారతదేశం చాలా సురక్షితమైంది అని వాళ్ళకి నమ్ముకుంటున్నారు. ఈ యొక్క సివిలైజేషన్ కనెక్షన్ మనకు ఇజ్రాయెల్కి ఉన్నది. ప్రభుత్వాలు ఎలా ప్రవర్తించినా ఈ సివిలైజేషన్ కనెక్ట్ మనం తీసేయలేం. గతంలో ఎప్పుడో మిలిటెన్సీ ఉన్నప్పుడు ముప్పై నలభై ఏళ్ల క్రితం ఇజ్రాయిలీ టూరిస్టులను వాళ్ళు కిడ్నాప్ చేశారు టెర్రరిస్ట్స్. ఇప్పుడు అక్కడ ఇజ్రాయలీస్ మ్యాక్సిమం వెళ్ళేది గోవాకి, తర్వాత కాశ్మీర్కి వెళ్తారు వాళ్ళు. కాబట్టి ఈ సివిలైజేషన్ కనెక్ట్ మనం తీసేయలేం. ఈ నెరేటివ్స్ని కౌంటర్ చేయాలంటే కనుక ఆ దృక్పథంతో ఆ యాంగిల్లో మనం చూస్తేనే దీన్ని మనం కౌంటర్ చేయగలం మనం.
ఓకే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.